శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్తే అండి. నా గురువు గారు శ్రీ బ్రహ్మచర్య మహారాజు గారి ఆశీస్సులతో నేను కొత్త యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయబోతున్నాను. నా యూట్యూబ్ ఛానల్ పేరు Sri Ramachandra Decors and Ananda Handlooms. మా నాన్నగారి పేరు సింగంశెట్టి అరుణ్ కుమార్ గారు. మా నా- ఆ, మా నాన్నగారు స్థాపించిన షాప్ షాప్ పేరు ఏంటంటే గాంధీ చౌక్లో శ్రీ రామచంద్ర డెకార్స్, మెయిన్ రోడ్ ఆనంద హ్యాండ్లూమ్స్. ఆ, ఆదరిస్- మమ్మల్ని ఇరవై సంవత్సరాలు ఎంతగా ఆదరిస్తున్న మా ప్ర- కస్టమర్ దేవుళ్ళకి నా హృదయపూర్వక నమస్కారములు. ఆ, నే- ఈ వీడియో చేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నేను రి- నా పేరు ఎస్ లోహిత్ అండి. నేను కొత్తగా బీటెక్ కేఎల్ యూనివర్సిటీలో కంప్లీట్ చేసుకున్నాను. నేను కొత్తగా బిజినెస్లోకి ఎంటర్ అయ్యాను. ఆ, మా దగ్గర దొరికే ఐటమ్స్ ఏమిటంటే, నా మెయిన్ థింగ్ వచ్చేసి హోమ్ డెకార్ హోమ్ డెకార్ అది ఫర్నిషింగ్ ఐటమ్స్ అండి. హోమ్ డెకరేషన్ ఫర్నిషింగ్ ఐటమ్స్ అండి. Like curtains, pillows, bedsheets, bed covers, sofa covers, divan set covers, carpets, towels, etcetera. ఇలా అన్ని రకాల ఐటమ్స్ మా దగ్గర ఆ, లభ్యమవుతాయి. దీంతో పాటు మాది మెయిన్ హోల్సేల్, అదే మాది మెయిన్ బల్క్ ఐటమ్స్ ఏంటంటే, ఎవరైనా డొనేషన్కి ఇచ్చుకోవాలన్నా, లేకపోతే చారిటీ ట్రస్ట్కి ఇచ్చుకోవాలన్నా, లేకపోతే ఓల్డ్ ఏజ్ హోమ్స్కి ఇవ్వాలన్నా బల్క్గా మన దగ్గర దుప్పట్లు కానీ, దుప్పట్లు కానీ, బ్లాంకెట్స్ కానీ, రగ్గులు కానీ, రజాయిలు కానీ, ఇలా ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో నేను బల్క్గా ఇన్స్టెంట్గా మీకు అది హోల్సేల్ రేటుకి బల్క్గా ఇవ్వగలను. యా, మీకు ఆ- దీనికి సంబంధించిన వీడియోస్ ఏవైతే ఉన్నాయో నేను వచ్చే ఆ, పై వీడియోస్ మీకు చూపిస్తాను. ఐటమ్స్ ఎంత ఉంటాయి, ఎంత మెయింటైన్ చేస్తాను, ఇవన్నీ మీ పై వీడియో ఖచ్చితంగా నేను చూపిస్తాను, మన దగ్గర ఐటమ్స్ ఏవైతే ఉంటాయో. దీంతో పాటుగా మన మెయిన్ కస్టమైజేషన్ వచ్చేసి curtains అండి. Curtains ఒకటి, ఫోల్డింగ్ beds ఒకటి, latex beds అండి. Curtains వచ్చేసి మనకి ఏవైతే మనకి ఏవైతే సైజు ఉన్నాయో అన్ సైజులో కావచ్చు, two into three, five into four, four into six, అలా అన్ సైజులు ఏవైతే ఏ సైజులో అయినా సరే మన కస్టమైజేషన్ చేసి మీకు తక్కువ రేట్లోనే హోల్సేల్గా మీకు bulk same design same pattern ఇంటి మొత్తానికి వచ్చేలాగా నేను ఇ- ఇవ్వగలనండి. ఇంకా ఫోల్డింగ్ beds అంటారా, హాస్టల్ కావచ్చు, ఇప్పుడు ఇంటికి కావచ్చు, కొత్తగా అందరు ఫోల్డింగ్ beds బాగా వాడుతున్నారండి. ఈ ఫోల్డింగ్ beds మనకు కావాల్సిన ఫోమ్తో మీకు ఏ సైజులో అంటే ఆ సైజు, ఎంత థిక్నెస్ అంత థిక్నెస్ మనం రెడీ చేసి ఇన్స్టెంట్గా ఇవ్వగలనండి. దీనికి సంబంధించిన ఐటమ్స్ వీడియోస్, ఫొటోస్ కూడా మీకు త్వరలో చూపిస్తాను నేను. కాబట్టి ఇంతే కాకుండా latex beds ఇప్పుడు అందరూ బ్యాక్ పెయిన్స్ కావచ్చు, ఆ, లేకపోతే కంఫర్ట్ కోసం కావచ్చు, లేకపోతే పెద్దవాళ్ళు ఉన్నారు ఇంట్లో ఇబ్బంది పడుతున్నారు అనుకో కావచ్చు, దీనికి మెయిన్ అంటే ఒంటికి వేడి చేయకుండా ఉండడానికి మెయిన్ అందరూ ఇప్పుడు latex beds బాగా వాడుతున్నారండి. మన దగ్గర latex beds లో ఆ, మనం ఏవైతే ఐటమ్స్ ఇస్తామో దానికి సెట్కి మొత్తం కలిపి నేను ఫ్రీగా ఇస్తాను అండి. Like pillows, bedsheets, bed covers, comforters, ఇవన్నీ మీకు సెట్తో సహా ఇస్తాను. ఆ, దీని నెక్స్ట్ వీడియో దీని నెక్స్ట్ పై వచ్చే వీడియోలో మీకు దీని గురించి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ప్రతి ఒక్క ఐటమ్ గురించి, నా దగ్గర ఐటమ్స్ ఏముంటాయి, ప్రతి ఒక్క ఐటమ్ గురించి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మమ్మల్ని ఎంతగానో ఇంత ఆ, ఇప్పటిదాకా మమ్మల్ని ఎంతగా ఆదరించారు. ఇప్పుడు వీడియోలు కావచ్చు, ఇప్పుడు తర్వాత వచ్చే వీడియోలు కావచ్చు, ఏవైనా సరే మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తారు ఆశిస్తూ మీ ఎస్ లోహిత్ అండి. కొంచెం ఆ, నేను చెప్పిన కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.